ఈయన గా రేవంత్ రెడ్డి పక్కన ఉన్న ఆయన ఇద్దరు ఒక్కటే, ఒక్కటే, ఇద్దరు ఒక్కటే. ఎవరెవరు రేవంత్ రెడ్డి అయినా ఈయన ఇద్దరు ఒకటే. వాళ్ళిద్దరు ఈ ఫోటోలు ఉన్న ఆ ఫోటోలో ఒకటే. ఇంతకు మించి మీకు ఏ సాక్ష్యాలు కావాలిగా? మా మీద కాంగ్రెస్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, మాకు దానికి సంబంధం లేదు. ఇంతకన్నా మీకు ఏం ఆధారాలు కావాలి? వచ్చి రిక్కి నిర్వహిస్తారు. మీకు ఏదైనా బాధ ఉంది అనుకుందాం, శంకర్ ఏంటంటే ఎవరైనా బాధ ఉంటే ఫోన్ చేసి అన్న మాకు ఈ బాధ ఉంది జర మమ్మల్ని ఎట్లా చేయమంటారు అని చెప్పేసి అడుగుతారు. రైతులు రోజు ఫోన్ చేస్తారు, అన్న మాకు రైతు బంధు పడతలేదే అని. నీళ్ళు రాక ఫోన్ చేస్తారు, అన్న మాకు నీళ్ళు రావట్లేదే జర ఏం చేద్దామని అంటారు. మీకు అట్లా ఏదైనా బాధ ఉంటే గాడి దాకా వచ్చి ఆఫీస్ దాకా వస్తే అయిపోగా, అరే మమ్మల్ని ఈ రేవంత్ రెడ్డి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారా జర ఏం చేద్దామని చెప్పాను అంటే మా మాకు సహాయం చేయవచ్చు. మీలాగా దాడులు చేసుడు కొట్టుడు మాకు రాదు, వచ్చి ఉంటే అయిపోవు. అయ్యాన్ని వచ్చి అరే నీకు తెలియదు ఆఫీసు తెలుసుకున్నావు వచ్చి ఈయన అడిగినా వచ్చి వచ్చి ఆఫీస్కి వచ్చి అరే శంకరన్న మాకు ఈ బాధ ఉందే, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతురు, ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని అంటే మేము బరాబర్ చేస్తాం. శత్రువులకైనా సహాయం చేసే గుణం శంకర్ దగ్గర ఉంది.
ఈయన
సాయిరాం రెడ్డి పేరు, సాయిరాం రెడ్డి ఈయన పేరు, నల్గొండ ప్రాపర్, నల్గొండ జిల్లా నల్గొండ ఆయన ప్రాపరు. రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు ఈయన, ఈయన పేరు సాయిరాం రెడ్డి. ఇక మీకు ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం కావాలి? మీరు రిక్కి నిర్వహిస్తారు, తెల్లారి దాడి చేస్తారు, ఈ దాడి చేసే పదిహేను రోజుల ముందు ఊళ్ళోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. మీరు ఇంతకన్నా మీకు ఇంకేం ఎవిడెన్స్ కావాలి? మీకు మీకు దమ్ముందా? మీ ఇది కాదు అని చెప్పిన దమ్ముందా? ఇప్పుడు అందరుగా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించుండు, అదేదో అవకాశాలు ఇస్తామని చెప్పేసి లైంగికంగా వేధించుడు, ఆ వీడియోలు తీసి
ఇంకా చూడండి, ఈ దొంగని ఈ దొంగని ఒక్కసారి మీరే గమనించరు.
గీడ కొంచెం గడ్డం లేదు, ఇక్కడ గడ్డం ఉంది, గాయనే ఏదో గుడికి వచ్చినట్టు ఈయన సీఎం కాగానే తర్వాత ఇప్పుడు వచ్చిన కొంచెం గడ్డం పెరిగినట్టు అంతే, ఏం లేదు.
అంతే,
మీ ఎవిడెన్స్ చూపించడం మీరు చూపించండి. ఇది వాళ్ళ పెట్టిరు స్పిరిట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ ఇది spirit of Telangana, అది కల్ప్ ఆఫ్ తెలంగాణ మనం చెప్పాల్సింది.
spirit of Telangana, ఇది
కల్ప్ ఆఫ్ తెలంగాణలో ఏం పెట్టారు అంటే కామాంధుడికి దేహశుద్ధి. ఇది కామాంధుడు కాదని నాయన మీరైనట్టు ఆడపిల్లలు అడ్డం పెట్టుకోవడం మీరు, మేం కాదు. మేము ఎంత నిజాయితీగా ఉంటామో మా దాంట్లో ఆడబిడ్డలు, మా ఇంట్లో ఆడబిడ్డలు, మా ఆఫీస్లో రండి ఒకసారి, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ఏమని పిలుస్తారు, మాతో ఎట్లుంటారు చూడ్రి. అదొకటి ఇక్కడ ఉన్నది కదా, మీరు రాసిన దాన్ని చూపిస్తాం రాతలు. కామాంధుడికి దేహశుద్ధి, ఏదో తన ఛానల్లో ఉద్యోగాలు ఇస్తారని నమ్మించి వేధిస్తున్న పోకిరి. నువ్వు చూసినావు, నీకు చెప్పిరాను వచ్చి చెప్తే చూపించు, వాళ్ళ బయట చూపించుకో, నన్ను ఇట్లా వేధించినానని చెప్తారు కదా చూపించు. అది లేదు, ఏదో రాయాలి. మళ్ళీ ఇది ఇంకా గమ్మత్ ఏంటంటే ఇది మా పేపరు, ఇది మన తెలంగాణ పేపరు.
తెలంగాణ, ఇది ఒరిజినల్.
ఈ తెలంగాణ పేపర్ ఒరిజినల్ మీరు రాసిన, అంటే రాత్రి జరిగిన హత్యాయత్నాన్ని మనం వివరంగా రాసిన ఒరిజినల్ దీన్ని. దీన్నే అంటే వాళ్ళకి చేత కాదు, ఏదో రకంగా చేయాలి కాబట్టి వీళ్ళ పేపర్ ఇట్నే వచ్చింది చెప్పాలి కాబట్టి గాదాన్ని ఇది ఏదైతే ఉందో గదే తీసి గిడ పెట్టిర్రు ఫోటోలు, గదే డిజైన్ గిడ పెట్టిర్రు. వాళ్ళకి రావాల్సిన రాతను రాసుకోరు. ఇది వాళ్ళ అబద్ధాలు అంటే వాళ్ళు ఎప్పుడే అబద్ధం, వాళ్ళ నైజమే గది. గా నైజాన్ని వాళ్ళు ఇక్కడ చూపించుకోరు. ఏమని తన ఉద్యోగాలు ఇచ్చి నమ్మించి వేయించిన పోకిరి, ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిల ఫోటోలు వీడియోలు రహస్యంగా తీసి బ్లాక్మెయిల్. మరి మీ లెక్క మాకు రాదు బ్లాక్మెయిలింగ్, మీకు తెలుసు కదా బ్లాక్మెయిలింగ్, రహస్యంగా చేసే పనులు మీకెరక. ఈ రహస్యంగా ఏమో పనులు చేసినా మళ్ళీ చెప్పమంటే ఇక సుట్ కేసు గిట్ కేసు అన్నీ చెప్పాల్సి వస్తుంది. ఇంకా ముచ్చట్లు నాకు ఎందుకులే, కానీ ఈ గా పనులు మాకు రావిడ. మీరు చేసిన ముచ్చట్లు అన్నీ మీరే చూపించుకుంటారు.
ఇది ఇది మన Facebook I D
Facebook I D Sairam Reddy from Nalgonda,
from Nalgonda, live in Hyderabad. హైదరాబాద్లో ఉంటాడు, నల్గొండోడాడు
Nalgonda. గీనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న ఆయన, రిక్కి నిర్వహించిన ఆయన గీన, గీనే గాయన ఏడా గీన.
ఈయన.
ఆయన పేరు ఏం పేరు అంటే సాయిరామ్ రెడ్డి. ఎవిడెన్స్ చూపిస్తాం మేము. మేము ఏదో మీలాగా తప్పుడు ప్రచారాలు చేయం, మేము బరాబర్ నిలదీస్తాం, కొట్లాడతాం, తెగిస్తాం, మేము వెనక్కి పోం. మీరు ఇలాంటి రిక్కీలు నిర్వహించినా, శంకర్ల దాడులు చేసినా, ఇంకోలా ఏం చేసినా మేము భయపడం. మేము జర్నలిజం మాదంతే. మీకు తెలుసో తెలీదో గన్ను కన్నా పవర్ఫుల్ పెన్ను. ఆ పెన్నుకు భయపడే మీరు ఈరోజు దాడులు చేసిరు, అది మీరు గుర్తుపెట్టుకుని. కానీ భయపడం, అది భయపడే ప్రసక్తే మాకు రాదు, లేదు.
ఒక్కసారి ఈడు చూడు ఇంకేం రాసిండు.
ఏంటి శంకర్ సహచరుడు నరసింహ ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ పరిశీలిస్తే కూడా ఆడవాళ్ళ పైన ఇష్టానికి ఎగిరితే రివర్స్ అయిందని రివర్స్ అయింది ఇష్యూ అని అర్థమవుతుంది.
ఇది
కంప్లైంట్ ఇద్దరు లేడీస్తో రోడ్డు పైన చిన్న యాక్సిడెంట్కి గొడవ పడ్డాడు శంకర్. ఆ లోకల్ లేడీస్ వాళ్ళ స్నేహితులను పిలుస్తామంటే ఆ పిలవండి చూద్దాం ఆ శంకర్ అన్నాడు. వాళ్ళు నిజంగానే పిలిచారు. ఒక పదిహేను మంది వెంటనే వచ్చి శంకర్ అనే వ్యక్తి కొట్టి వెళ్ళారు.
కాదు
ఒక్క ఒక్క నిమిషం ఈడ నరసింహ అంటే ఎవరు అనుకుంటారు? గీనే నరసింహ, ఈయనే నరసింహ.
నేను
ఈయన ఇచ్చిన కంప్లైంట్లో అట్లుందని వాళ్ళకి అర్థమైంది. అంటే మీ మీ అలవాటే, మీ ఆలోచన అట్లున్నప్పుడు మేము ఏం చేస్తాం. కానీ ఒకటి నెంబర్ టూ, వీళ్ళకి కూడా రాసింది ఏంటంటే లోకల్ లేడీస్ అంట. అంటే లోకల్ అంటే ఈ ఊరు
ఆహా ఏమన్నారు ఇక్కడ, కంప్లైంట్ పరిశీలిస్తే కూడా వాళ్ళపైన ఇష్టారీతిన ఎగిరితే అయ్యింది ఇష్యూ.
పరిశీలిస్తే కూడా అంటే
అంటే ఇష్టారీతిని ఎవరు ఎగిరిర్రు ఒక్కసారి చూడండి.
అది
మే మేమేం చెప్పట్లే, ఆడ ఉన్నోళ్ళు ఏం చెప్తారు ఒక్కసారి చూడండి.
స్పాట్లో ఆ రోజు రాత్రి ఆ రోజు రాత్రి ఎప్పుడు శంకర్ పైన దాడి జరిగిందో ఆ రోజు రాత్రి అక్కడ చూసిన లేడీస్ ఇక్కడనే వాళ్ళ ముంగట జరిగిన గొడవనే, ఏనో జరిగింది ఏనో మీలాగా ఏదో రాసే కాదు, వాళ్ళ ముంగన్నే ఆధారాలు ఆధారాలు చూపించారు.
చూసిన వాళ్ళు
బండి ఆడ ఆగింది.
ఒక్కసారి వినండి,
ఈ
ఈమె సాక్షి.
అక్కడ ఉన్నామా
అంటే రాత్రిపూట చెప్పింది అనుకుంటాం కానీ ఈ అక్క పొద్దుగాల కూడా వచ్చి తమ్మి నిజంగా జరిగింది, నేను జరిగింది చెప్తాను చెప్పి చెప్పిన ముచ్చట వినండి.
ఒక్కసారి ఇదే వినండి, మీరు మీరు వినండి.
బండి ఆడ ఆగింది. ఈ పిల్లలు స్కూటీ వేసుకొని వచ్చారు. స్కూటీ వేసుకొని వస్తే ఈ ఆగిన కారుకు కొంచెము టచ్ అయ్యారు. టచ్ అయితే కారుకు తలిగిస్తున్నామమ్మా, నిమ్మలంగా రావచ్చు కానీ వాళ్ళు అన్నారు. వాళ్ళు అన్న తర్వాత మేము నిమ్మలంగానే వస్తున్నాము, నువ్వు చూసుకోరా భయ్యా అని వాళ్ళు అన్నారు. అంటే అమ్మ తల్లి ఇక నువ్వు పో తల్లి, నువ్వు ఎక్కువ
ఎవరేమన్నారు ఒక్కసారి వినండి, ఒక్కసారి మళ్ళీ వెనకకి వినండి, ఎవరేమన్నారు వినండి.
వస్తున్నాము, నువ్వు చూసుకోరా భయ్యా అని వాళ్ళు అన్నారు.
వాళ్ళే అన్నారు.
అంటే అమ్మ తల్లి ఇక నువ్వు పో తల్లి, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఇతను అన్నాడు. ఇతను అన్న తర్వాత వాళ్ళు ఏమన్నారు, మీ రివర్స్ అయ్యారు మీదికే. రివర్స్ అయ్యి పక్కన పోరి వేరే వాళ్ళకి ఫోన్ చేసింది. పది మందిని పిలిపించింది. ఆ పిలిపించినప్పుడు పది మందిలా ఇద్దరు బాగా కొట్టిరు.
అది అది ముచ్చట అర్థమైందా? అరే ఈ పచ్చ కుక్క, ఇది టీడీపీ పచ్చ కుక్క. ఇది ఈ పచ్చ కుక్క ఏడుంటుంది?
పచ్చ కుక్క ఈ పచ్చ కుక్క ఆడ చూసిందా? ఇది
తెలుగు త్రీ సిక్స్టీ అంట దాన్ని వెబ్సైట్.
పచ్చ కుక్క ఆడ చూసిందా?
మీరు చూసిందిలే పాడలేదు, ఏదో రాయాలి, బదనం చేయాలి, ఓ రాయేయాలి, ఏదో సామెత ఉంటే తగులితే రాయిపోతే రాయిపోద్ది, తగులితే పంట వస్తాను అనుకుని కొత్త ప్రయత్నాలు మీ.
గొడ గో ఇగో అర్థం అవుతుంది. కంప్లైంట్లో ఇద్దరు లేడీస్తో రోడ్డు పైన ఆయన చిన్న యాక్సిడెంట్ గొడవకి శంకర్ గొడవ పడ్డాడంట.
అంటే ఎవరు కూడా పడ్డ సాక్షి చెప్తున్నారు కదా, మీకు దమ్ముంటే చూపించాలి ఇప్పుడు.
సాక్షులే చెప్తున్నారు కదా.
ఇప్పుడు మీకు దమ్ముంటే చూపించాలి, అది ఇది పెట్టండి మీరు.
ఇప్పుడు పచ్చ కుక్క బూ బూట్లు నాకుతుంది కదా, అది బూట్లు నాకేది కాబట్టి అట్లనే ఉంటుంది కథ.
ఎంతసేపు గయ్యే నాకుడు మీ మీ అంతా అదే బతుకున్నాడు ఆయన మీది. గీ అమ్మే పోలీసులకు ఫోన్ చేసింది. గీ అమ్మనే పోలీసులకు ఫోన్ చేసి తెల్లారి కూడా పోయినా మేము. ఈ అమ్మకాడ పోతే ఆమె ఏమన్నా తెలుసా, అయ్యో బిడ్డ పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చి కంప్లైంట్ తీసుకుని పోతే ఆమె కాడ తీసుకెళ్ళాం. చెప్తామంటే అయ్యో ఏడికి రమ్మన్నా వస్తా, నేను మీ లెక్క భయపడను ఎవరి లెక్క, అది ఎవరైనా సరే ఆ బయట కూడా మాట్లాడుతుంది, ఆమె ఎవరైనా సరే బరాబర్ వాళ్ళ తప్పునుంటే శిక్షించాలి, ఇంత దారుణంగా కొడితే నేను భయపడ్డా, నాకే భయమైంది, ఉరికొచ్చిన పోలీసులకు ఫోన్ చేసిన అని గీ అమ్మనే పొద్దుగాల కూడా పోలీసులు వస్తే పోలీసులు కూడా ఈ అమ్మ కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఆమె వివరణ ఇచ్చింది గదే. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు చీకట్ల ఏ ఊరులో ఎక్కడ పోయారు అనుకుంటారు. ఆమె పక్కనే ఎదురుగానే ఆమె ఇంటి ముంగనే ఈ గొడవ అంతా జరిగింది.
వినండి
వినండి,
ఆడమండలే తప్పండి, కొంచెం ఆడమండలు
అది అది అందుకాదుగా మా కొట్టింది.
ఏం ఒక్కసారి మళ్ళీ వినండి.
ఆడపిల్లల తప్పే అంటది, వినండి ఒకసారి స్పష్టంగా
అక్కడ కంటే ఇడ్చుకుంటూ వెళ్ళారండి ఆయన్ని, పాపం పారిపోయినా చాలా దారుణం కట్టారండి.
అంటే మీరు కారుకు ఏమన్నా తగిలిందా?
లంచా కొడుకులు ఎదవలు అందరినీ తీసుకుని అరెస్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళు ఉంచుతారు.
స్కూటీ అసలు ఏమైంది? మీరు చూసిరా? అది చూసిరా?
ఆడమండలే తప్పండి, కొంచెం ఆడమండలు
అది అందుకు
అది
విన్నారు, ఆడవాళ్ళ తప్పని ఆమె సాక్షి చెప్తుంది. నువ్వేనో అనుకుని రాసినట్టు కాదు ముచ్చట బిడ్డ. ఇట్లా ఏడా ఆడపిల్ల తప్పని ఆమె స్పష్టంగా ప్రత్యక్ష సాక్షి, ఏదో నీ మనిషి నా మనిషి కాదు, ఆమె అక్కడున్న ప్రత్యక్ష సాక్షి చెప్పిన మాట ఇది, ఆడపిల్ల తప్పు ఉంది అని.
ఒక్క నిమిషం.
ఏంటండి
ఇంగో ఇంగో ఈ మూలలో తెలుసా ఎల్లాక ఇక్కడ మాట్లాడినాం ఇక్కడ
రౌండ్ అప్ చేయి, రౌండ్ అప్ చేయి. ఇలాగ ఈ అక్కు చూసినావా అక్కడ సాక్షి ఇలాగ చెప్పినా మళ్ళీ ఆ ఊరు తీసుకొచ్చారు అంటారు మీరు, అంటే మీ మహానుభావులు మీరు తీసుకొచ్చి మీరు తీసుకురాం కానీ సాక్షి ఓ గీమే ఆ రాత్రి చూసినామే గీ అక్కే ఇప్పుడు నైట్ మాట్లాడింది, పొద్దుగాల ఆఫీస్కి వచ్చి కూడా గా అక్కే చెప్పింది.
అక్కడ
మళ్ళీ ఒకసారి చూడుర్రి, మంచిగా చూడుర్రి, ఆ మన్న మాట ఇప్పుడు వినుర్రి, తెల్లారే మాట వినుర్రి. ఒకసారి పెట్టినారు మరి గీ అక్క ప్లే
శంకర్ శంకర్ అనేది యూట్యూబ్ ఛానల్ పేపర్ ఉంటుంది తెలంగాణ అని.
కొంచెం కూడా మాట్లాడుతుంది,
పోతున్నాం, సారీ చెప్పి పోతున్నాం, ఏడిపోతావు రా అంటున్నారు, ఏడిపోతావు రా అగో
చెప్తుంది ఆమె, దండం పెడతా తల్లి, నన్నే తల్లి, నన్ను వదిలిపెడతానని శంకర్ అట్లా తల్లి తల్లి అని పిలుస్తున్నా.
తల్లి దండం పెడతాడైనా
కానీ బండి కానీ వెనకాల బండి గుద్దింది, వాళ్ళ బండి గుద్దిందా?
వాళ్ళ బండి గుద్దింది.
వాళ్ళ బండి గుద్ది వాళ్ళే సారీ చెప్తారు కదా మరి.
చెప్పాలి కాదు, నువ్వు బ్రేక్ కొట్టినావా అంటారు. ముందలంగా వచ్చింది వాళ్ళే, బ్రేక్ కొట్టినావు నువ్వు అని అంటున్నారు. అది అర్థమైందా? వీడే మరి ఇంకా వీడు ఏడబుడి చూసి రాసినట్టు.
అర్థమైందిగా? ఇంట్లో కూకొని రాస్తారు. వాళ్ళకి వాళ్ళకి డైరెక్షన్స్ ఏంటంటే అట్లా రాయాలి మీరు అని ఆర్డర్స్ వస్తుంది. ఆ ఆర్డర్ ప్రకారం ఆ ఆర్డర్ వాళ్ళు రాసిస్తారు, ఒక ఆయన రాసి పంపిస్తారు, అదే కాపీ పేస్ట్ చేసి గిట్లా పెట్టి పెట్టుకుంటారు. వాళ్ళ పని ఏముండదు.
ఇక ఈ పచ్చ కుక్క
ఇక వాళ్ళ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం మీ అందరికీ తెలియదు. రెండు రాష్ట్రాల వాళ్ళకి తెలుసు, ఏదో తెలంగాణ ఒక్కదానికి కాదు, అటు ఆంధ్రప్రదేశ్లో తెలుసు, ఇటు తెలంగాణలో తెలుసు. ఏంటి వీళ్ళది ఏంది, వీళ్ళ బ్యాచ్ ఏంది, వీళ్ళు ఎట్లా చేస్తారనే విషయం రెండు రాష్ట్రాల ప్రజలు కూడా తెలుసు. ఏదో మీరు రాసినంత మాత్రం ఎవరు నమ్మరిడా. కాకపోతే మీరు చెప్పాలి, వివరణ మీకు తెలియదు కదా, మీకు తెలియక రాసినా మేము అనుకుంటున్నాం, తెలియక రాసినేమో మరే ఇట్లా తెలుసుకోని చెప్తున్నాం. మీకు తెలియ ఇప్పుడు తెలిసింది కదా, దమ్ముంటే ఇప్పుడు పెట్టుర్రి, ఏమని సాక్షి బయట పెట్టుర్రి, అటు జర్నీ ఇష్యూని పెట్టుర్రి, ఇటు రిక్కి నిర్వహించి పెట్టుర్రి. ఇప్పుడు ఆయన ఎవరు సాయిరామ్ రెడ్డి, ఎవరు నల్గొండ వ్యక్తి, సీఎం అనుచరుడైన సాయిరామ్ రెడ్డి ఫోటో పెట్టి ఒక రిక్కి నిర్వహించారని చెప్పేసి పెట్టి జర్నలిజం విలువల్ని కాపాడి తప్ప ఎవడికో బానిసలాగా ఎవడో ఇచ్చిన దానికి ఆ కకృతి పడి ఇట్లా బదనాం చేయడం కరెక్ట్ కాదు. అది గుర్తుపెట్టుకోండి ఒకసారి.
ఇది
సాయిరామ్ రెడ్డి అనుచరుడు, మీకు నేను చెప్పినాం పక్కా ఎవిడెన్స్తో వస్తాం, మీకు పక్కా ఎవిడెన్స్తో వస్తాం. కాంగ్రెస్ వాళ్ళు కావాలని చేసిన కుట్ర కొట్టింది ఎందుకు అని కూడా మళ్ళీ చెప్తాం మీకు ఒకసారి మిత్రులారా. వరుస కథనాలు ఎప్పుడైతే జరిగిందో, ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రభుత్వం ఏ రకంగా ప్రజలను మోసం చేస్తుందో pin to pin pin to pin అది ప్రజలకు వివరించే ప్రయత్నం చేశాం. ప్రజలకు కావాల్సిన దాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించాం. రైతు బంధు రాకపోతే అడిగినాం, ఎందుకు రాలేదు సార్, ఇంకెందుకు ఇవ్వట్లేదు సార్, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు సార్ అని చెప్పాం. ఆటో డ్రైవర్లు పాపం వాళ్ళు పూట గడవట్లకు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఏదో రకంగా ఆదుకోండి అని వాళ్ళ ఆత్మహత్యలు చూపించాం. వాళ్ళ బాధలు సాధక బాధలు చెప్పుకునే చూపించాం. ఒక దగ్గర వరంగల్ వరంగల్లో పంట అది ఇక్కడ ఎండిపోయింది పంట.
జనగాం.
జనగాం జనగామ జిల్లాలో మొత్తం నీళ్ళు లేక, అంటే నీళ్లు లేక కాదు, పైన నీళ్లు ఉండే కానీ నీళ్ళు ఇయ్యలే, ఇయ్యకపోతే పాపం పండిన పెట్టిన పంట అంతా నెర్రలు మారిపోయింది, బీడు భూమి మారిపోయింది. ఆ కథనాన్ని మీకు కళ్ళారా చూపించాం. ఆ రైతు బాధని ప్రశ్న, ఆ రైతు బాధ ప్రభుత్వాన్ని చూపించాం. తెల్లారే మనం చెప్పిన తెల్లారే ఆఫీసర్స్ ఊరికి హడావాడి ఊరికి నీళ్ళు విడుదల చేశారు. తెల్లారే మనం అడిగినాం, చూపించడం, అరే ఇట్లా బాధలు పడుతుర్రు, పైన నీళ్ళు ఉండే సార్, ఆ నీళ్ళు విడుదల చేయండి, రైతులను ఆదుకోండి అని మనం ప్రశ్నించడం, చూపించడం. చూపించిన తెల్లారే అధికారులను తడాడు ఊరికి రైతుల కురికి అమ్మ గాలకెందుకు చెప్పారు, మాకు చెప్పాలిగా అంటారు. మీకు చెప్పేది నా మీకు చెప్తేనే చేయకనే కదా మాకు చెప్పింది. మీ ఈ రకంగా ప్రజలతో ప్రశ్నిస్తే అక్కడ నీళ్ళు వచ్చినాయి.